శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణాధిపతాయ నమః. ATV ప్రేక్షకులకు శుభాభినందనలు. శ్రీల సొబగుగాంచు చెల్వారు ధరణిలో ఎవని కరుణ సిద్ధులెసగుచుండు అటిదేవుదలచి అత్యంతునాత్మలో విఘ్నరాజు గొలువ విఘ్నమున్నే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనం ఈరోజు చాలా అద్భుతమైనటువంటి ఈ చైత్రమాసంలో ఉత్తరాయణ పుణ్యకాలంలో రమ ఇతీతి రామ అన్నట్లుగా ఈ sri rama navami చైత్రమాసంలో వసంత ఋతువులో వచ్చినటువంటి అద్భుతమైనటువంటి మన తెలుగువారి ప్రియమైన పండుగ. నాడు నాడు ఏనాడు కూడా రాముడు లేని రాముడు గుడి లేని ఊరు లేదన్నట్లుగా అటువంటి గొప్పనైనటువంటి శ్రీరాముని జన్మోత్సవం ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో చైత్రమాసంలో అద్భుతంగా శుక్లపక్ష నవమి తిథిలో రావడం అంటేనే ఆనందదాయకమైంది. మన ఇంటిలో ఎవరు పుట్టిన బాలుడికి రాముడులాగా ఉండాలిరా, రామ లక్ష్మణులాగా ఉండాలా అని మనం అనుకుంటాం కదా. అలాంటివంటి ఆదర్శ పురుషుడైనటువంటి రామ జననం అయోధ్యావాసుడు రామచంద్రుడి యొక్క విగ్రహ ప్రతిష్ట కూడా ఈ జనవరి 22వ తేదీన పుష్యమాసంలో శ్రీ నరేంద్ర మోడీ గారి భగవద్భక్తి తత్పరతగా బాలరాముడి యొక్క విగ్రహ ప్రతిష్టాపన వేణోళ్ళ కొనియాడబడే విధంగా జరిగింది. అటువంటి గొప్పనైనటువంటి రామ నామ స్మరణగా రామనామము రమ్యము రామగానము ధన్యము అని వేణోళ్ళ కొనియాడబడే విధంగా 500 సంవత్సరాల తదుపరి ఈ సంవత్సరంలో మనకు అద్భుతమైనటువంటి బాలరాముడి యొక్క విగ్రహ ప్రతిష్ట జరిగిందంటేనే ఈ సందర్భములో ఈ సుకుమారుడైన బాలుడు srirama navami జన్మోత్సవంగా ఈ సంవత్సరం మనం జరుపుకునే సమయంలో ATV channel ద్వారా ఆల్ టైమ్ విక్టరీగా ఎన్నో జయాలు ఆ శ్రీరాముడు, ఆనందదాయకుడైన శ్రీరాముడి యొక్క ఆశీస్సులుగా అమరవాదిగా డెంద మానందమంద ఈనాడు శ్రీరాముని యొక్క జన్మ విశేషాలతో పాటు ఆదర్శ పురుషుడైన ధర్మ పరిపాలనాదక్షుడైన ఆ శ్రీరాముని యొక్క విశిష్టతలను పితృవాక్య పరిపాలనా దక్షుడు, ధర్మ పరిపాలనా దక్షుడు, రాజ్యాన్ని రామరాజ్యంగా పరిపాలించినటువంటి నిత్య సత్య వాక్ శుద్ధి కలిగినటువంటి ఆదర్శ పంతుడైనటువంటి ఆ రామచంద్రుడు త్రేతాయుగమున జన్మించి ఆ చంద్ర తారార్కం వెలుగుతున్నాడంటే ఆ శ్రీరాముని విశేషాలను మనం అంచెలంచెలుగా అనేక భాగాలుగా ఈరోజు ఈ మొదటి భాగంలో ఉపోద్ఘాత ఘట్టంగా సూక్ష్మముగా మనం ప్రారంభించుకుంటూ, అలాగే సీతాయ చరితం మహత్ అన్నారు ఉత్తర రామచరిత్రలో. శ్రీరాముడు త్రేతాయుగంలో ఏ సంవత్సరములో జన్మించారు? మనం ప్రతిరోజు కూడా వెంకటేశ్వరి సుప్రభాతం చెప్పుకునేటప్పుడు కూడా తల్లికి మాతృవందనం, తల్లికి మించిన దైవం లేదు కాబట్టి కౌసల్యా సుప్రజా రామ పూర్వాసంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్దూలం కర్తవ్యం దైవమాహ్నికం అన్నట్టుగా అద్భుతంగా ఆ ఏడు కొండల వాడు కూడా సాక్షాత్తు మహావిష్ణు ప్రతి స్వరూపంగా మనకు వెంకటాద్రి సంస్థానో బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి అన్నట్లుగా ఈ భూలోకమున మనలను రక్షించడానికి కలియుగ వైకుంఠధాముడుగా ఏడు కొండలవాడుగా వెలిసిన ఆ యొక్క సాక్షాత్తు మహావిష్ణు స్వరూపమైనటువంటి ఆ తిరుమల వాసుడి యొక్క సుప్రభాతం కూడా ఆనాడు 14వ శతాబ్దంలో అనంగలాచార్యుడు విరచించినటువంటి ఈ సుప్రభాతంలో కూడా మొదటి శ్లోకంలోనే నాడు రాముడి తలపెంచే విధంగా కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే, తూర్పు కొండలో సూర్యుడు ఉదయిస్తున్నాడు, అటువంటి కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూలం అన్నట్టుగా ఆయన్ను మేలుకొలుపుతూ ఏ విధంగా ఆ రాముడే సాక్షాత్తు మహావిష్ణువుగా వెంకటేశ్వరుడుగా వెలిసినట్టుగా చెప్పుకుంటున్నామంటే ఆ కౌసల్య కుమారుడు ఏ విధంగా గొప్పతనంగా వెలిగాడో ఆ త్రేతాయుగం వాసులుగా మనం రోజూ కూడా రామస్మరణ లేని గుడి లేదు, రామ ధ్యానం లేని సమయం లేదు. అందుకే రామ అనగానే శివకేశవ అభేదమైనటువంటి రూపంగా అష్టాక్షరిలోని నమో నారాయణాయ అనే దాంట్లో రా, నమశివాయ అనే దాంట్లో మా, ఈ రెండు కలిపితేనే రామ అయినట్లుగా మనం భావిస్తాం. అనగా శివకేశవ భేదంగా. దీనికి మరొక సూక్ష్మమైన గాథగా అటువంటి రామస్య అయనం ఇది రామాయణం, రాముడు నడిచినటువంటి మార్గమే రామాయణమని మనకు అద్భుతంగా తెలిగిన వాల్మీకి కూడా గొప్ప రామాయణాన్ని రచించడానికి మహాకవి అవడానికి కూడా ఒక బోయజాతిలో జన్మించిన అతను నాడు అడవుల్లో తన భార్యా పిల్లలను పోషించుకోవడం కోసం ఆ దారిలో పోయేటువంటి వారందరినీ హింసించి డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో ఉన్నప్పుడు సప్త ఋషులు ఆ దారిన వెళుతూ అతనికి జ్ఞానోదయం కల్పించినటువంటి విధంగా ఈ యొక్క డబ్బంతా కూడా ఎవరి కోసం నువ్వు సంపాదిస్తున్నావంటే నా భార్యా బిడ్డల కోసం సంపాదిస్తున్నానంటే, అయితే నీవు ఈ యొక్క ప్రజలందరినీ దారి దోపిడీ చేస్తున్నావు, ఈ పాపమంతా కూడా నీ భార్యా పిల్లలకు వస్తుందేమో, ఒక్కసారి అడుగంట. వెంటనే పోయి అడిగేసి వస్తే ఆ భార్య ఏమన్నది, నువ్వు ఏ విధంగా సంపాదిస్తే నాకెందుకు, భార్యా పిల్లలను కాపాడుకోవడం నీ ముఖ్య ధర్మం అని చెప్పగానే వెంటనే సప్తఋషుల దగ్గరికి రాగానే వారికి ఆ మాట విన్నవించగానే, ఒరే పిచ్చివాడా, నీవు ఈ విధంగా ఎందుకు ఇట్లా కష్టపడుతున్నావు అని మేము రెండు అక్షరాలు ఇస్తాం, దీన్ని జపిస్తూ మేము తిరిగి యాత్రలకు ఇతరమైన ప్రదేశాలకు వెళ్ళి తిరిగి వచ్చేంత లోపల ఇక్కడే నీవు ఈ రెండు అక్షరాల మంత్రాన్ని జపిస్తూ ఉండని మంత్రోపదేశం చేస్తే మరా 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 అనే రెండు అక్షరాలు అతనికి ఉపదేశం చేస్తే ఋషులు ఆ మరా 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 అనేదే రామ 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 అనేటువంటి విధంగా జపిస్తూ అతడు కూర్చున్న చోటనే ఒక పుట్టగా మెలిగింది. అదే వల్మీకం. అటువంటి ఆ వల్మీకం ద్వారా వాల్మీకి అయినాడు కాబట్టి ఆ మరా మరా మరామ రామ రామ అనేటువంటిది రమయితీతి రామగా జపించడం వలన మాం నిషాద అన్నటువంటి విధంగా ఆయన మొట్టమొదటి నోట్లో నుంచి ఆ యొక్క వాక్కు రావడం, ఆ తదుపరి ఈ యొక్క రామాయణ గాథనంతా కూడా నాడు నేడు ఏనాడు కూడా మనకు తెలపడం కోసం రామాయణం సంస్కృతంలో తాను రచించిందే మన తెలుగు భాషలో కూడా అనేకమైన పేర్లలో రంగనాథ రామాయణం అన్నట్టుగా గోనబుద్ధ రెడ్డి, అలాగే ఎన్నో మొల్ల రామాయణం అని ఎన్నో రామాయణాలు వచ్చాయి. కాబట్టి ఇటువంటి రామాయణ గాథను తెలుసుకోవడం కూడా ఆ మర అనేటువంటి ఆ యొక్క అష్టాక్షరిలో ఉండే రా, పంచాక్షరిలో ఉండే మా అనగా శివకేశవ నమశివాయలో ఉన్న మా, ఓం నమో నారాయణలో ఉండే రా అంటే శివకేశవ అభేదంగా ఆ యొక్క గొప్పనైనటువంటి నామ ఔచిత్యాన్ని పొందిన శ్రీరాముని యొక్క విశిష్టతల్లో ఈరోజు సూక్ష్మంగా మొదటి భాగంలో కొన్ని విశేషాలు తెలుసుకున్నాం. ఆయన నాడు జన్మించింది కూడా ఉత్తరాయణ పుణ్యకాలంలో విలంబినామ సంవత్సరములో తాను ఈ యొక్క చైత్రమాసంలో శ్రీరాముడు శుక్లపక్ష నవమి రోజు జన్మించాడు. కాబట్టి మహోన్నతమైనటువంటి ఈ sri rama navami సందర్భంగా ఉపోద్ఘాత ఘట్టంగా సూక్ష్మంగా కొన్ని విశేషాలు చెప్పుకున్నాం. రాబోయే రెండవ భాగంలో మరికొన్ని విశేషాలు తెలుసుకుంటాం.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహు అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాత్ భవేత్.